హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు. Welcome back to our channel H K vlogs Telugu. ఈ వీడియో వచ్చేసి సండే రోజు అయితే తీసానండి. ఇంకా అయితే వీడియో చూసేయండి ఎండ్ వరకు. మా Honey బర్త్డే కూడా ఉంటుంది దీంట్లోనే, లాస్ట్లో అయితే యాడ్ చేస్తాను. అంటే ఇది సండే తీసిన వీడియో కదా, నెక్స్ట్ డే మండే బర్త్డే జరిగిందనమాట. చాలా సింపుల్గానే జరిగిందిలేండి, అది కూడా యాడ్ చేస్తాను, చూసేయండి. ఇంకా సండే మార్నింగే బ్రేక్ఫాస్ట్ చేద్దామంటే ఇంట్లో ఏమీ లేవండి. ఇంకా గ్రాసరీస్ అన్నీ తీసుకురావాలి వెళ్ళి. ఇంకా కొంచెం మ్యాగీ అయితే ఉంది ఇంట్లో, ఇంకా అది కొంచెం మ్యాగీ చేసేద్దామని చెప్పేసి ఇంకా ఆనియన్స్ అలాగే పచ్చిమిరపకాయలు, ఈ రెడ్ క్యాప్సికమ్ అయితే ఉందండి ఇంట్లో. ఇది ప్రత్యేకించి మ్యాగీలోగానే తెప్పిస్తాను నేను, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది మ్యాగీలో. ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా ఒక పక్క అయితే కర్రీస్ కూడా చేసేసుకుంటాను కదా నేను, ఒక పక్క టిఫిన్ చేసుకుంటాను, ఇంకో పక్క కర్రీ ప్రిపరేషన్ కూడా జరిగిపోతూ ఉంటుంది. తోటకూర పప్పుకి అయితే కుక్కర్ అయితే పెట్టేశానండి. ఇక్కడ కొంచెం ఆయిల్ ఎక్కువ అన్నట్టు అయితే అనిపించింది నాకు మ్యాగీలో, అయినా పర్వాలేదు, ఎప్పుడన్నా ఒకసారే కదా. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి మ్యాగీ అయితే చేసేసుకుంటున్నానండి. చాలా సింపుల్గా చేసేస్తాను నేను, ఉప్మా చేసినట్టే చేసేస్తాను మ్యాగీ కూడాను. సింపుల్గా మసాలాస్ అవన్నీ వేస్తాను. కెచప్ అయితే యాడ్ చేసేదాన్ని, కాకపోతే అయిపోయింది. చెప్పాను కదా గ్రాసరీస్ అన్నీ అయిపోయినాయి అండి, వెళ్ళి తీసుకురావాలి. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి పప్పు కూడా కుక్ అయిపోయింది. దీన్ని అయితే చక్కగా తాలింపు అయితే పెట్టేసుకున్నాను. టైల్స్ వేసే వాళ్ళు అయితే వస్తున్నారండి పనిలోకి, ఇంకా వాళ్ళకు కూడా భోజనాలు అయితే పెట్టవలసి వస్తుంది. ఇక్కడ ఒక పక్క వచ్చేసి పప్పు అయితే ఉడికిపోయింది కదా, ఇంకా బెండకాయ ఫ్రై కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా బెండకాయ ఫ్రై కూడా చేసుకుంటున్నాను. ఇంకా ఆ రోజు వచ్చేసి బెండకాయ ఫ్రై ఇంకా పప్పు ఆకుకూర అయితే వండేసాను. ఇంకా బెండకాయ ఫ్రై కూడా అయిపోయింది. బ్రేక్ఫాస్ట్స్ కూడా అందరే కంప్లీట్ అయిపోయింది. ఇంకా గిన్నెలన్నీ ఖాళీ చేసేసుకున్నాను కడుక్కోవడానికి అని చెప్పేసి. చూసారా, పప్పు అయితే గిన్నెలోకి తీసేసుకున్నాను. అలాగే బెండకాయ ఫ్రై మళ్ళీ నైట్కి ఏదన్నా ఒకటి వండుదాంలే అని చెప్పేసి ఇంకా ఈ పూటకైతే వండేసాను. ఇంకా చక్కగా వంట అంతా అయిపోయాక పిల్లలకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయండి. చాలా వరకు వాళ్ళని చదివేయడానికే టైం అయితే స్పెండ్ చేస్తాను. వాళ్ళు ఎదురుగుండా మనం ఫోన్లు అవి పెట్టుకుంటే వాళ్ళు చదవరేమో అనేది నా ఫీలింగు. ఇక్కడ వచ్చేసి
మార్నింగ్ వంట అయ్యేటప్పటికే తొమ్మిది అయిపోతుందండి. తర్వాత మళ్ళీ గిన్నెలు కడుక్కోవటం, బట్టలు ఉతుక్కోవటం, ఇంకా పై పని అంతా చేసేటప్పటికి ట్వెల్వ్ థర్టీ అలాగ అయిపోయింది. ఇంకా పిల్లలకి లంచ్ తినిపించేసి ఇంక మేము కూడా తినేసి మళ్ళీ వాళ్ళు టైల్స్ వేసే వాళ్ళకి వాళ్ళకి కూడా భోజనాలు పెట్టాక ఇంకా కొంతసేపు పిల్లల్ని చదివించి పడుకున్నామండి. ఇంకా లెగిసాక ఈవినింగ్ అయితే ఇంకా అందరికీ కలిపి టీ అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ టీ పెట్టేసి ఇంకా పైన అయితే తీసుకొచ్చాను అనమాట, వాళ్ళకు కూడా ఇద్దామని చెప్పేసి. ఇంకా వీళ్ళు నేను కొంతసేపు పడుకున్నాను కానీ మధ్యాహ్నం వీళ్ళు అసలు పడుకోకుండా ఇవి పెయింటింగ్స్ అవి వేసారండి, డ్రాయింగ్స్ ఇవన్నీ తెచ్చుకుని ఇంక ఇవన్నీ వేస్తూ కూర్చున్నారు ఇంక వాళ్ళు. నేనైతే చక్కగా పడుకున్నాను. ఇక్కడ వచ్చేసి దేవుడి రూమ్లో అయితే ఇలా ఉన్నాయండి టైల్స్. ఇక్కడ హనీ అదే చెప్తుంది. ఇంకా దేవుడి రూమ్లో వచ్చేసి వేశారు, లోపల వాష్రూమ్స్లో అయితే వేస్తున్నారు. ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క రూమే వేస్తున్నారండి. చిన్న చిన్న వాష్రూమ్స్ అయినా కూడా ఒక రోజల్లా పట్టేస్తుంది వేయటానికి. ఇద్దరే వస్తున్నారు, ఒకళ్ళేమో అందిస్తానికి, ఒకళ్ళేమో వేయటానికి. ఇంట్లో వాష్రూమ్లో వచ్చేసి ఈ టైల్స్ అయితే వేపించాము పిల్లల రూమ్లో. ఇది ఈ కలర్ అయితే నాకు బాగా నచ్చింది.
రెండు వాష్రూమ్స్లో బాగానే ఉన్నాయి కలర్స్. ఇంకా ఈవినింగ్ అయితే పని అంతా కంప్లీట్ అయ్యాక సిక్స్ అయిందండి. ఇంకా మేమైతే బయటకు వెళ్తున్నాము. మా ఊరికి మంచి రోజులు వచ్చినాయి అనిపిస్తుంది. ఎందుకు అనుకున్నారో చూసారా ఎంత చక్కగా రోడ్లు అయితే వేస్తున్నారు. ఇన్ని రోజులు ఆ పాడైపోయిన రోడ్లో వెళ్ళాలంటే చిరాకు వచ్చేదండి. ఇంక ఇప్పుడిప్పుడే ఒక పక్క నుంచి వేస్తూ ఉన్నారు. నాకు తెలిసి ఒక సిక్స్ మంత్స్లో మొత్తం రోడ్ వర్క్ అంతా కంప్లీట్ అవుతుందేమో అని అయితే అనుకుంటున్నాను. ఆగకుండా జరుగుతూ ఉంటే ఒక ఆరు నెలల్లో కంప్లీట్ అయిపోతుంది. చూసారా అసలు ఈ గుంటల్లో అది ఎలా వెళ్ళేవాళ్ళము మేమైతేని, తలుచుకుంటే భయం వేస్తుంది. ఈ మధ్య తగ్గించేసాం సిటీకి వెళ్ళటం, కానీ ఇదివరకు పిల్లల స్కూల్ సిటీలోనే ఉండేది కదా, ఇంకా పద్దాకా వెళ్ళాల్సి వచ్చేది. అసలు ఇసుగు వచ్చేసేదండి ఆ రోడ్లకి అదిని. ఇక్కడైతే మేము కొన్ని సరుకులు, అలాగే హనీది బర్త్డే ఉంది కదండి, ఇంకా చాక్లెట్స్ అవి తెద్దామని చెప్పేసి వెళ్తున్నాము. చక్కగా సన్సెట్ అయితే జరుగుతుందండి. మీకు వీడియో తీసి చూపిద్దామంటే ఏదో ఒకటి అడ్డం వస్తున్నాయి వెహికల్స్. చూసారా ఎంత చక్కగా ఉన్నదో సన్సెట్ అయితేని. మొన్నటిదాకా చలికాలం అయితే ఆరింటికే చీకటి పడిపోయినట్టు అయితే అయిపోయేదండి. ఇంకా సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా, ఇంకా ఏడైనా కూడా చీకటి అయితే పడట్లేదు. ఇక్కడ ఏంటంటే బిగ్ బజార్ లాగా పెట్టారనమాట, కర్ణాటక సూపర్ సేల్ అని ఏదో పెట్టారు. ఇంకా దీంట్లో ఏమేమి ఉన్నాయని చెప్పేసి చూడటానికి అయితే వచ్చామండి. పర్లా రీజనబుల్ రేట్లో బాగానే ఉన్నాయి. ఈ బ్యాగ్స్ అయితే నచ్చినాయండి. హనీ అయితే తీసుకుంటాను అందుకని ఆల్రెడీ వాళ్ళ పెద్దమ్మ అయితే తీసుకొచ్చింది ఉంది తన దగ్గర, అదే వాడట్లేదమ్మ వద్దంటే ఇంకొచ్చేసింది. సీడ్స్ చూసారా, అన్ని వెజిటేబుల్ సీడ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. నేనైతే ఒక టూ తీసుకున్నానండి. ఒకటి వచ్చేసి స్వీట్ కార్న్ ఒకటి, ఇంకొకటి పుచ్చకాయతో దేందో, సారీ పుచ్చకాయది కాదు, ఇంకొకటి ఏదో వెజిటేబుల్ తీసుకున్నామండి, గుర్తులేదు నాకు సరిగ్గా. ఇంకా స్వీట్ కార్న్ ట్రై చేద్దాం, ఇంటి దగ్గర బకెట్లో మట్టి వేసి పెడదామని చెప్పేసి ఇవైతే తీసుకొచ్చాము. ఇంకా ఇవే కాదండి, స్టీల్ సామాను, పిల్లలు ఆడుకునే బొమ్మలు, ఇంకా గాజులు చాలా రకాలైతే ఉన్నాయి. మేము అన్నీ తిరిగి వచ్చాము కానీ ఏమీ తీసుకోలేదు, ఎందుకంటే ఏమో ఏం చూసినా అన్నీ ఉన్నాయి కదా అని అయితే అనిపించినాయి. ఇంకా ఏమేమి ఉన్నాయనేది షార్ట్ వీడియోస్ అయితే తీసానండి, వీలైతే అవి పెడతాను. ఇంక ఇక్కడంతా ఒక రౌండ్ వేసుకుని ఇంకా పక్కనే అండి మేము తీసుకునే సూపర్ మార్కెట్ అయితే ఉంటుంది. ఇంకా అక్కడికి వెళ్ళి సరుకులన్నీ అయితే ఇలా తీసేసుకున్నాము. ఎప్పుడు వచ్చినా ఈ కన్నీ ట్రాలీది తీసుకుని ఆడుకుంటూ వీడే లాక్కుంటూ వస్తాడండి. ఇక్కడ అన్నీ తీసేసుకున్నాక డ్రై ఫ్రూట్స్ అయితే చూస్తున్నాం ఏమేమి ఉన్నాయి తీసుకుందామని చెప్పేసి. అలాగే హనీకి కావాల్సిన చాక్లెట్స్ కూడా తీసుకుని ఇంటికి రిటర్న్ అయిపోయామండి. వచ్చేటప్పుడు చీకటి పడిపోయింది. ఇంకొచ్చాక అలసిపోయాము, ఏం వీడియో తీయలేదు. నెక్స్ట్ డే మార్నింగ్ చక్కగా పాయసం చేసి హనీకి అయితే ఫస్ట్ తినిపించేసి ఇలాగైతే రెడీ అయిపోయి స్కూల్కి అయితే వెళ్ళిపోయిందండి. హనీకి లాస్ట్ ఇయర్ హాలిడేస్ ఇచ్చేసారనమాట, ఎగ్జామ్స్ అయిపోయినాయి. అప్పుడు ఎప్పుడు ఫీల్ అవుతూ ఉంటుంది స్కూల్ ఉండాలి బర్త్డేస్ అప్పుడు అని అయితే. ఇంకా స్కూల్కి వెళ్ళి వచ్చాక ఈవినింగ్ అయితే ఇలా కేక్ కట్ అయితే చేసాము సింపుల్గా. చెప్పాలంటే మేము అసలు కేక్ అది ఏం తీసుకురాలేదు, ఎందుకంటే మా వారు మార్నింగ్ ఎయిట్ థర్టీకి వెళ్ళారు, నైట్ ఎయిట్ ఓ క్లాక్ అలాగ వచ్చారండి. ఏదో పని ఉండి వేరే ఊరైతే వెళ్ళాల్సి వచ్చి వెళ్ళారు. ఇంకా అందుకని మా వారు అది లేరు కదా, ఇంక మేము కేక్ అది ఏం తీసుకురాలేదు. ఇంకా కేక్ కట్ చేయలేదని చెప్పేసి మా అన్నయ్య అయితే వాళ్ళ ఫ్రెండ్కి ఫోన్ చేసి వాళ్ళ ఫ్రెండ్తో అయితే హనీకి సర్ప్రైజ్గా కేక్ అయితే పంపించాడు. పాప మా అబ్బాయి తీసుకొచ్చేటప్పటికి నైట్ ఎయిట్ అయిందండి. కరెక్ట్గా అబ్బాయి వచ్చాక ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కల్లా మా వారు వచ్చారు. ఇంక మళ్ళీ అప్పటికప్పుడు హనీ డిన్నర్ కూడా అయిపోయింది వీళ్ళది. ఇంకా అప్పటికప్పుడు లెగిసి మళ్ళీ ఇట్లా రెడీ అయ్యి వేసుకుంది. ఈ డ్రెస్ కూడా అమ్మ హనీకి లంగా ఓణీలు తీసినప్పుడే రెండు జతలు అయితే తీసిందండి. ఇంక ఇది కొత్తది ఉంది కదా లంగా ఓణి అని చెప్పేసి ఇంక ఈ డ్రెస్ వేసి కేక్ కటింగ్ అయితే చేశాను. వారిని వీడియో తీయమంటే చూడండి ఎంత నీట్గా తీసారో కదా. ఇక్కడైతే ఇంకా ఇలా కేక్ కట్ అయితే ఇలా సింపుల్గా ఇలా చేసుకున్నామండి. ఏముందిలే, నెక్స్ట్ ఇయర్ అన్నీ బాగుంటే ఇంకా చక్కగా చేసుకోవచ్చు పిల్లలందరినీ పిలిచి అన్నట్టు. ఇప్పుడు ఏంటంటే అలసిపోయినట్టు అయిపోతున్నామండి. పైన ఇంటి వర్క్ అవుతుంది, ఇంకొక పక్క ఇవన్నీ ఎండలు పనులు ఇవన్నీ వల్ల. అదిగాక వాళ్ళ నాన్న కూడా లేరు కదా, వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ లేదు పిల్లలకి. ఇంకా అందుకని ఇంకా ఆ రోజు ఖచ్చితంగా వెళ్ళవలసి వచ్చి ఊరైతే వెళ్ళాల్సి వచ్చి వెళ్ళారండి. ఇంకా అందుకనే చేయలేకపోయాము. ఇలా సింపుల్గా అయితే చేసేసాము. ఎంత సింపుల్గా చేసామనేది కాదు, నాకు తెలిసి ఎంత తృప్తిగా జరిగిందో అనేది ఇంపార్టెంట్. బర్త్డేస్ కానీ ఏ ఫంక్షన్ అయినా కూడా ఇంకా పిల్లలు ఎంజాయ్ చేశారా లేదా, వాళ్ళు సాటిస్ఫైడ్గా ఉన్నారా లేదా అనేది చూడాలి. ఈ హనీ బర్త్డే కన్నా ఎక్కువ ఎగ్జైటింగ్గా కన్నా ఉంటాడు. ఎందుకంటే హనీ కేక్ అది ఇష్టం ఉండదు, అది తినదు. ఇంకా కన్నా అయితే దాని మీద వచ్చిన చాక్లెట్స్ అవన్నీ అయితే తింటూనే ఉన్నాడు. వాడికి అంత ఇష్టం కేక్ అంటేని. కేక్ అయితే చాలా బాగుంది టేస్ట్. పంపించినందుకు మా అన్నయ్యకి thank you so much. ఇంతేనండి ఈ వీడియో. చూ నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye.